హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కోడిగుడ్డు ఉల్లికారం. ఈ కోడిగుడ్డు ఉల్లికారంని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. పుల్లగా, కారంగా, నోటికి ఎంతో టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు కారం ఇప్పుడు తయారు చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 20 రెబ్బల దాకా వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ దాకా కారం, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకొని కొద్దిగా చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేద్దామండి. ఇలా ఒక 2 మినిట్స్ దాకా దీన్ని మూత పెట్టేస్తాం. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేసిందండి. ఇది పచ్చి వాసన పోయి బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి పగలగొట్టి పెట్టుకున్న 4 గుడ్లని యాడ్ చేసుకోండి. వీటిని ఇలా కదపకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే వీటిని మెల్లిగా తిరిగేయండి. అన్నీ మెల్లిగా నిదానంగా తిరిగేసుకోవాలి. వీటిని కదపకుండా అలాగే మెల్లిగా తిరిగేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసి కొద్దిగా కొత్తిమీరని జల్లుకోండి. ఇప్పుడు హై టు లో ఫ్లేమ్ పెట్టేసుకొని గ్యాస్ ఇలా కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇప్పుడు 2 మినిట్స్ ఆగి చూద్దాం. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. గుడ్డుకి కోడిగుడ్డు మసాలా అంతా బాగా పట్టేసిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. పుల్లగా, కారంగా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుందండి. Please subscribe my channel Gayathri simple kitchen.
Thanks for watching my channel.